ముందుగా గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను మళ్ళీ వీడియో చేయడానికి ఏంటంటే కారణం, మనం ముందు నుంచి ఒక ప్రాజెక్ట్ చేసాం. ఆ ప్రాజెక్టు సక్సెస్ అయ్యిందండి. ఓకే, పక్కన పెట్టండి. ఇంకో ప్రాజెక్ట్ ఒకటి చేసాం, అంటే పేరు చెప్పకూడదండి, అందుకే పేర్లు చెప్పట్లే. ఇంకో ప్రాజెక్ట్ చేసాం, అది కూడా సక్సెస్ అయ్యింది. ఆ రెండు ప్రాజెక్టులు కూడా ఇప్పుడు మార్కెట్లోకి రావడానికి రెడీగా ఉన్నాయండి. ఓకే, అది పక్కన పెట్టండి. ఇప్పుడు నేను చేసే ప్రాజెక్ట్ ఏంటంటే, మనందరం జీవితంలో సెటిల్ అయిపోయే ప్రాజెక్ట్ అండి, గుర్తుపెట్టుకోండి. జీవితంలో సెటిల్ అయ్యే ప్రాజెక్ట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరు గూగుల్ చూస్తున్నారు, అలాగే యూట్యూబ్ చూస్తున్నారు, అలాగే ఫేస్బుక్ చూస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అంటే వీటికి మించి ఇంకొక ఇంటర్నెట్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. వీటికి మించే ఇంటర్నెట్ ఇంకో ఇంటర్నెట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే అది ఫస్ట్ ఆన్ ఫ్యాచర్ ఒక అకౌంట్ ఉందండి. ఆన్ ఫ్యాచర్లో మనకి అది ఇంకో ఇంటర్నెట్ అండి. అది కాక Tarracos అని ఒక అకౌంట్ వచ్చిందండి. ఆ అకౌంటు ఇంచుమించు ఫ్రీ అకౌంట్ అండి. Tarracos అనేది ఫ్రీ అకౌంట్. ప్రతి ఒక్కరు ఎలా అంటే అది ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్రజెంట్ ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే, ఇప్పుడు సపోజు మీరు ఒక అకౌంట్ ఇచ్చారు, ఆన్ఫర్చ్ అకౌంట్కి Tarracos అకౌంట్కి సంబంధం ఏంటని నేను చెప్తాను తర్వాత, ఓకేనండి. తర్వాత ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా వినండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ హస్బెండ్ గారు ఉంటారు. మీ హస్బెండ్ గారికి ఒక అకౌంట్ వేయండి. మీ మిస్సెస్ గారు ఉంటారు, మీ మిస్సెస్ గారికి ఒక అకౌంట్ వేయండి. ఇంట్లో పిల్లలు ఉంటారు, పిల్లలు నలుగురు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల మీద అకౌంట్ వేయండి. అంటే మీకు ఒక అకౌంట్కి వచ్చి 4,500 వస్తుందండి. ప్రతి నెల ఒక పెన్షన్లాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ అకౌంట్ మిమ్మల్ని ఎక్కడా డబ్బులు కట్టమని అడగట్లే, మిమ్మల్ని ఎక్కడా డబ్బులు కట్టమని కంపెనీ అడగట్లేదండి. మీరు ఒక అకౌంట్ వేసుకోండి. వేసుకొని ప్రతి నెల 4,500 రూపాయలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ హస్బెండ్ గారికి ఒక అకౌంట్ వేశారు, ఆయన దగ్గర నుంచి 4,500 వస్తుంది, మీకు 9,000 వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. పిల్లలకి వేశారు అంటే మీ ఇంట్లో 4 అకౌంట్లు ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో 4 అకౌంట్లు ఉంటాయి, 4 అకౌంట్లు కలిపి 4 4 16,000 వస్తుందండి.
ఓకేనండి. ప్రతి నెల వస్తూనే ఉంటుంది, ఇంకెక్కడ ఆగదు. ఈ ఫ్రీ అకౌంట్లు అండి. మనకు ఫ్రీ అకౌంట్ల వల్లనే మార్చి నెలాఖరికి పేమెంట్ పడుద్ది. ఓకేనండి. మార్చి నెలాఖరికి పేమెంట్ పడుద్ది. ప్రతి నెల వస్తూనే ఉంటుంది. మనకి చంద్రబాబు నాయుడు గారు ఎలాగ ఇస్తున్నారు ప్రతి నెల పెన్షను, అలాగే ఈ కంపెనీ కూడా ప్రతి నెల మీకు పెన్షన్ ఇస్తాను. మీరు ఆ అకౌంట్లో చూసినా చూడకపోయినా ప్రతి నెల 4,500 రూపాయలు కంపెనీ ఇస్తుందండి. అది ఎలా ఇస్తుందంటే మీరు ఇంకోటి అడగచ్చు, అంత అవసరం ఏమొచ్చింది మనకు 4,500 రూపాయలు ఇవ్వడం, అంత అవసరం ఏమొచ్చిందని మీరు అనొచ్చు. ఇప్పుడు ఫేస్బుక్ ఉందండి. ఫేస్బుక్కి గంటకి 24,000 కోట్లు అండి. గుర్తుపెట్టుకోండి, ఒక గంటకు వచ్చి ఫేస్బుక్కి 24,000 కోట్లు. ఓకేనండి. అంటే ఫేస్బుక్ మనకేం డబ్బులు ఇస్తుందా? ఒక రూపాయి ఇవ్వట్లే. అలాగే యూట్యూబ్ వ్యూస్ పెరుగుతుంటే మనకు డబ్బులు వస్తాయి. ఓకేనండి. ఓకే, అది పక్కన పెట్టండి. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. వాట్సాప్ ఉంది, అలాగే ట్విట్టర్ ఉంది, తర్వాత చాలా చాలా ఉన్నాయి కదా. ఇవన్నిట్లో మనకేమి రావు, చూడడం తప్ప. అంటే ప్రతి నెల నెట్ వేయించుకోవడం, నెట్ వాడుకోవడం అన్నీ జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మనకు వచ్చే ఈ Tarracos అకౌంట్ అనేది ఏంటంటే, ఆ అకౌంట్ ఎవరైతే తీసుకుని ఉంచుకుంటారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులండి, నిజంగా అదృష్టవంతులండి. ఆ అకౌంట్ తీసుకుని పెట్టుకోండి. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అకౌంట్ కోసం ఇంకా ఎవరికి స్ప్రెడ్ అవ్వలే. ఓకేనండి. ఈ అకౌంట్ ప్రతి ఒక్కరు కూడా ఈ అకౌంట్ తీసుకుని పెట్టుకోండి. ప్రతి నెల అకౌంట్ 4,500 వస్తాయి. ఇది రిఫరల్ ప్రోగ్రామ్, ఇది కూడా. ఓకేనండి. ఇది రిఫరల్ ప్రోగ్రామే, జాగ్రత్తగా చేసుకోండి. ఎవరో కూడా అశ్రద్ధ చేయొద్దు. ఓకేనండి. మీకు ఎంత పాయింట్కి రావాలి మర్చిపోయింది. ఇప్పుడు ప్రతి నెల 4,500 ఎలా వస్తాయంటే యూరోస్లో వస్తాయండి మనకు డబ్బులు. యూరోస్లో అంటే అక్కడ మనకు రూపాయి అయితే ఇక్కడ 90 రూపాయలు అండి. గుర్తుపెట్టుకోండి. ఆ దేశంలో రూపాయి అయితే ఇక్కడ మనకు 90 రూపాయలు. అంటే ఇక్కడ మనకు 4,500 వస్తున్నాయంటే ఇంచుమించు 45 రూపాయలు అక్కడ ఇస్తుంది కంపెనీ. 45 రూపాయలు అక్కడ ఇస్తే ఇక్కడికి మనకు 4,500 మారుతుందండి. ఓకేనండి. మీ డైరెక్ట్ లెవెల్లో 10 అకౌంట్లు వేసుకుంటే 10 పదులు 90 90,000 వస్తుందండి. మీ డైరెక్ట్ లెవెల్లో 10 అకౌంట్లు వేసుకుంటే 90,000 వస్తుంది. ఓకేనండి. అలాగే 20 అకౌంట్లు వేసుకుంటే 2 9 10 1,80,000 అండి. ఓకే అండి. అలాగే 100 అకౌంట్లు వేసుకుంటే 9 లక్షల రూపాయలు వస్తుందండి. ఇదంతా వాస్తవం. ఓకేనండి. ఇదంతా వాస్తవం. ప్రతి ఒక్కరు కూడా అకౌంట్లు ఎక్కువ క్రియేట్ చేసుకోండి, అకౌంట్లు వేసుకోండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదేమో మనకి. ఇప్పుడు ఫ్రీ అకౌంట్లు ఇచ్చారు, రేపు మళ్ళీ ఇది ఎలా మారుతుందో చెప్పలేం. ఓకేనండి. ఇది కూడా చాలా మంచి ప్రాజెక్టు. కంపెనీ మిమ్మల్ని ఎక్కడా డబ్బులు కట్టమని అడగట్లే.
ఎక్కడ రూపాయి కట్టమని అడగట్లేదండి. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా గమనించి రిఫరల్ ప్రోగ్రామ్ ఎక్కువ చేసుకోండి, ఎక్కువగా రిఫర్ ఇచ్చుకోండి. డైరెక్ట్గా మీ కింద ఎక్కువ రిఫరల్స్ ఇచ్చుకోవడం ప్రారంభించండి. ఓకేనండి. ఆల్రెడీ నేను చేస్తున్నాను, మీరు కూడా. ఓకేనండి. మనం ఎన్నో కష్టాలు పడతానే కానీ ఎన్నో బాధలు పడతాను, నెలకు 10,000 20,000 రావు. అటువంటి కంపెనీ ఏం చెప్తుంది, 4 అకౌంట్లు మీ ఇంట్లో 4 అకౌంట్లు వేసుకుని పెట్టుకోండి, నెలకు 16,000 ఇస్తానని చెప్తుంది కంపెనీ. గుర్తుపెట్టుకోండి. మీరు అందరూ విచిత్రం అనుకోవచ్చు, ఈ డబ్బులు ఎలా వస్తాయని అనుకోవచ్చు. ఆ ఎలా వస్తాయనేది మాకు తెలుసు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. అక్కడ కంపెనీ 900 ఇచ్చిందంటే ఇక్కడ 90,000 గుర్తుపెట్టుకోండి. అక్కడ కంపెనీ 9,000 ఇస్తే ఇక్కడ 9 లక్షలు గుర్తుపెట్టుకోండి. మనకి ఎక్కువ రావట్లేదు అమౌంట్. ఓకేనండి. కంపెనీ మనకు మంచి కాన్సెప్ట్తో వెళ్తుంది కాబట్టి కంపెనీకి కావాల్సిందంటే క్రౌడ్ కావాలి. ఒక ఫేస్బుక్కి 2 కోట్ల అకౌంట్స్ ఉన్నాయండి ఒక ఫేస్బుక్కి. అలాగే ఇప్పుడు మన దగ్గర దగ్గర 10 కోట్లు అకౌంట్స్ కావాలి. ఆ అకౌంట్స్ కోసం మనకి ఫ్రీ అకౌంట్ ఇచ్చింది కంపెనీ. ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా మీకు ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి నాకు ఫోన్ చేయండి. అది ఎలా చేయాలి ఏంటనేది నేను చెప్తాను. దాని ప్రకారంగా అకౌంట్ వేసుకోండి. ఒక్క రూపాయి మీరు పెట్టక్కర్లే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా మీరు పెట్టక్కర్లే. నేను ఏ కంపెనీ తీసుకొచ్చినా సరే డబ్బులు పెట్టుబడి పెట్టే కంపెనీని ఎప్పుడు తీసుకురాలే. మీకు లాభం కూర్చే కంపెనీ తీసుకొచ్చాను తప్ప డబ్బులు పెట్టుబడి పెట్టే కంపెనీని ఎప్పుడు తీసుకురాలే. గుర్తుపెట్టుకోండి. ఇది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవడో పని పాట లేకుండా ఇన్ని డబ్బులు వచ్చేస్తాయా, ఇంత డబ్బులు వచ్చేస్తాయా అని చెప్తాడు. దానికోసం తెలియదు పూర్తిగా. ముందు ఒక కంపెనీ కోసం తెలుసుకోవాలి. ఆ కంపెనీ ఏంటి, దాని గొడవ ఏంటని తెలుసుకునే నేను ఈ వీడియో మీకు చేయడం పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీకు డౌట్ అయితే నాకు ఫోన్ చేయండి. మీకు డౌట్ అనుకుంటే నాకు ఫోన్ చేయండి. నాకు అందరికీ తెలిసిన వాళ్ళే కాబట్టి నా యూట్యూబ్లో కూడా ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసి నాకు ఫోన్ చేయండి. అది ఎలా చేసుకోలేటని నేను చెప్తాను. ఓకే అండి. ఆర్థికంగా ఎవరైతే చితికిపోయి ఉన్నారో, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఈ Tarracos కంపెనీ అనేది మంచి భవిష్యత్తుని ఇవ్వబోతుంది, మంచి లైఫ్ని ఇవ్వబోతుందండి. ఏ కంపెనీ కూడా ఎదురుగా మనకు డబ్బులు ఇవ్వదు. ఓకేనండి. అటువంటిది కంపెనీ మనకి ఇస్తుంది. ఓకేనండి. అక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్కడ 45 రూపాయలు అయితే ఇక్కడ 4500, అక్కడ 900 అయితే ఇక్కడ 90,000. గుర్తుపెట్టుకోండి. ఇంత డబ్బు ఎలా వచ్చేస్తుందని మీరు అనుకుంటారు, అది ఎక్కువ ఇవ్వట్లేదండి. అక్కడ కరెన్సీలో మనకి ఇక్కడ ఎక్కువ పేమెంట్ కింద వస్తుంది మనకి, అంతే లెక్క. ఓకేనండి. ఇది గమనించి ఎవరికైనా తెలియకపోతే నాకు ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేస్తే ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను మీకు. అంతే తప్ప కానీ దీని ఊహాగానంలోకి వెళ్ళి బాబు ఇంత డబ్బు వచ్చేస్తుందా చేసేస్తుందా అని మాత్రం అనకండి. ముందు కష్టపడాలి, కష్టపడిన తర్వాత ఫలితాన్ని ఆశించాలి.
అది గుర్తుపెట్టుకోండి. ముందు కష్టపడాలి. కష్టపడకుండా మన ఫలితాన్ని ఆశిస్తాం. డబ్బు ఇవాళ కదా రేపు వస్తుంది. ముందు కష్టపడి మన రిఫరల్ ప్రోగ్రామ్ అనేది అదని ఇదని ఇదని మనం చేసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా డబ్బు మనల్ని ఎత్తుకుంటూ వస్తుంది. నేను చేసే పని అదే అండి ప్రజెంట్. ఓకేనండి. ఇవాళ కదా రేపని వస్తుంది డబ్బు, ఇవాళ కదా రేపని వస్తుంది. ఇది ఈ పేమెంట్ అయితే ప్రతి నెల గవర్నమెంట్ జీతంలో వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత కావాలంటే అంత డబ్బు మనం దున్నుకోవచ్చు, మీకు ఎంత కావాలంటే అంత దున్నుకోవచ్చు. ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి. అంటే మీరు కష్టపడి రిఫరల్స్ ఎక్కువ చేసుకోవాలి. అలా చేసుకునే లేదు నేను వేయలేకపోతున్నాను అనుకుని ఒక అకౌంట్ వేసుకోండి, ప్రతి నెల 4,500 తీసుకోండి. ఓకేనండి. లేదు నేను కష్టపడతాను అనుకుంటే 10 అకౌంట్లు వేసుకోండి, 19 90,000 తీసుకోండి డైరెక్ట్గా. లేదు నాకు ఇంకా బీభత్సంగా డబ్బు కావాలి అనుకుంటే 100 అకౌంట్లు వేసుకోండి, 9 లక్షలు తీసుకోండి. ఓకేనండి. మన అకౌంట్లు ఎన్ని చేసుకుంటే అంత డబ్బు అండి. ఆ కంపెనీ అదే చూస్తుంది. అక్కడ మీకు ఎన్ని అకౌంట్లు పడతాయో ఏటో కంపెనీ చూస్తుంది, దాని ప్రకారంగా మీకు డబ్బు వస్తుంది. ఓకే అండి. ఇది Tarracos కంపెనీ అండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. మీకు డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఓకేనండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. నేను చేసుకుంటున్నాను వర్క్, మీరు కూడా చేసుకోండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఓకేనండి. ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.